ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, రేపు గురువారం కదండి, గురు పౌర్ణమి. ఇది అలాంటి ఇలాంటి గురు పౌర్ణమి కాదు ఫ్రెండ్స్, అరవై ఐదు సంవత్సరాల తర్వాత ఒక అమృత గడియల్లో రాబోతుందన్నమాట. ఇక ఈ ఐదు రాశులకు రాజయోగం పట్టబోతుంది. మరి వీటిల్లో మీ రాశి కూడా ఉందేమో అని ఒక్కసారి చెక్ చేసుకోండి. అదే మనకి బాబాగారు ఈరోజు ఈ సందేశాన్ని తెలియజేయబోతున్నారు. కాబట్టి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడండి. ఇందులో మీ రాశి ఉందేమో చూడండి. మీ రాశి కనుక ఉంది అంటే ఇక మీకు రాజయోగం పట్టబోతుందన్నమాట. ఇక మరి ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదామా? ఈ సంవత్సరం వస్తున్న గురు పౌర్ణమి చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే అరవై ఐదు సంవత్సరాల తర్వాత ఇలాంటి దివ్య సంయోగం అనేది ఏర్పడుతుంది. ఇక ఈ సమయంలో గురుదేవుని కృప అమృత వర్షంలా కొన్ని విశేష రాశులపై కురుస్తుంది. ఇక గ్రహాల చలనం ఈ విధంగా ఏర్పడింది. పన్నెండు రాసులలో ఐదు రాసుల జీవితంలో సుఖ సమృద్ధి, వివాహం, ధనలాభం, ఆనందాల తీరం వచ్చే అవకాశం ఉంది. ఇక మీరు చాలా కాలంగా ఏదైనా డౌట్ ఏదైనా ఉందా? శుభవార్త కోసం ఎదురు చూస్తున్నారా? వివాహ విషయం అడ్డంకుల్లో ఉందా? కెరియర్లో ఎదుగుదల లేకపోతుందా? లేదా ఆర్థిక పరిస్థితి సంక్షోభంలో ఉందా? ఇక ఈ గురు పౌర్ణమి మీకు ఒక సువర్ణ అవకాశాన్ని అందుకు తీసుకొచ్చింది. కాబట్టి ఇది చివరి వరకు చూస్తే మీకే అర్థమవుతుందన్నమాట. ఎందుకంటే గురు పౌర్ణమి తిథి మరియు గ్రహస్థితి జ్యోతిష్య పంచాంగం ప్రకారం గురు పౌర్ణమి ప్రతి సంవత్సరం ఆషాఢమాస శుక్ల పౌర్ణమి రోజున జరుపుకుంటారు. మరి ఈ సంవత్సరం ఈ పర్వం జూలై పదవ తేదీ రాత్రి రెండు గంటల నలభై మూడు నిమిషాలకు ప్రారంభమై జూలై పదకొండవ తేదీ రాత్రి ఒంటి గంట యాభై మూడు నిమిషాల వరకు ముగుస్తుంది. కానీ ఈసారి కేవలం తిథి మాత్రమే కాదు, గ్రహస్థితి కూడా చాలా ప్రత్యేకమైనది. సూర్యుడు, బుధుడు, శుక్రుడు ఈ మూడు గ్రహాలు కర్కాటక రాశిలో ఒకేసారి ఉంటాయి. అదే సమయంలో బృహస్పతి అనగా గురుదేవుడు మిథున రాశిలో విరాజమానంగా ఉంటాడు. ఇక ఇలాంటి సంయోగం చాలా అరుదైనది. మరియు ఇలాంటి సమయంలో మీరు ఏం చేయాలి? జీవితంలో అద్భుతమైన మార్పులు కనిపిస్తాయి. ఐదు రాశుల వారికి అదృష్ట తలుపులు తెరుచుకోబోతున్నాయి. ఇప్పుడు ఆ రాశుల గురించి ఏంటో తెలుసుకుందామా? గురుదేవుని కృపతో వివాహ యోగాలు ఏర్పడబోతున్నాయి. అలానే అడ్డంకుల్లో ఉన్న వివాహ విషయాలు ఖరారవుతాయి. ఉద్యోగంలో పదోన్నతి లేదా కొత్త ఉద్యోగం వస్తుంది. వ్యాపారంలో లాభం ఉంటుంది. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. లక్ష్మీదేవి విశేష కృపతో ధనాగమనానికి కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. అలానే ముఖ్యంగా మనసుకు శాంతి, జీవితంలో స్థిరత్వం వస్తుంది. మీరు కూడా ఈ రాసుల్లో ఒకరైతే ఈ గురు పౌర్ణమి మీకు ఒక కొత్త ఉదయంలో ఉంటుందని మర్చిపోకండి. కాబట్టి ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అసలు ఐదు రాసులు ఏంటో ఇప్పుడు తెలుసుకుందామా?
ఇక మొదటిది వృశ్చిక రాశి. ఈ గురు పౌర్ణమి వృశ్చిక రాశి వారికి వరంగా రూపొందనుంది. అరవై ఐదు సంవత్సరాల దీర్ఘ విరామం తర్వాత ఇలాంటి అద్భుత సంయోగం ఏర్పడుతుంది. ఇది శ్రీ మహావిష్ణువు మరియు మాతా లక్ష్మీదేవి కృపతో మీ భాగ్య ద్వారాలను తెరవనుంది. అవును, సంవత్సరాలుగా అసంపూర్తిగా ఉన్న పనులు, కలలుగా మిగిలిపోయిన ఆశలు ఇప్పుడు నెరవేరబోతున్నాయి. గురుదేవుని దృష్టి మీ వైవాహిక జీవితంలో సానుకూల పరిస్థితులు తీసుకొస్తుంది. చాలా కాలంగా అడ్డంకుల్లో ఉన్న వివాహ విషయాలు అన్నీ జరుగుతాయి. కుటుంబంలో ఆనందాలు, సంతోషాలు కలుగుతాయి. మరియు దీర్ఘకాలంగా కొనసాగుతున్న ఆర్థిక ఇబ్బందులు ఇప్పుడు సమాప్తం కాబోతున్నాయి. ఈ సమయంలో మీ భాగ్యం మీ ప్రతి అడుగులో మీతో నడుస్తుంది. మీరు ఏ పనైనా ప్రారంభించినా, అది వ్యాపారమైనా ఉద్యోగమైనా విజయం సాధించే అవకాశం ఉంది. ముఖ్యంగా వ్యాపారులకు ఈ సమయం లాభాలు మరియు వ్యాపార విస్తరణకు అనుకూలంగా ఉంటుంది. విదేశాలకు వెళ్ళే యోచనలో ఉంటే ఇప్పుడు మీ కలలకు రెక్కలు వచ్చే సమయం. మీ కష్టం ఇప్పుడు ఫలించబోతుంది. జీవితంలోని ప్రతి రంగంలో సానుకూలత అనుభవిస్తారు. తల్లిదండ్రుల సహకారం మరియు ఆశీర్వాదం లభిస్తుంది. దీనితో మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీలో నూతన శక్తి సంచారం పెరుగుతుంది. మీరు మంచి నిర్ణయాలు తీసుకోవడంలో ఇతరులకి సాయం చేస్తారు. ఉద్యోగులకు కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. విద్యార్థులకు పరీక్షలు లేదా పోటీలలో మంచి విజయం సాధించే యోగం ఏర్పడుతుంది. ఇలాంటి వాతావరణం ఇంటి వాతావరణం శాంతియుతంగా ఉండబోతుంది. ఇది మానసిక పరిస్థితిని కాపాడుతుంది. ఆర్థిక వ్యవహారాలు కూడా ఈ సమయంలో లాభదాయకంగా ఉంటాయి. పెట్టుబడుల నుండి లాభం లభించవచ్చు. ముఖ్యంగా షేర్ మార్కెట్ లేదా భాగస్వామ్య వ్యాపారంలో పనిచేస్తున్న వారికి మంచి ఫలితాలు కనిపిస్తాయి. లాటరీ లేదా ఏదైనా అనుకొని ధనలాభం యొక్క అవకాశాలు కూడా బలంగా ఉన్నాయి. ఈ గురు పౌర్ణమి శుభ సందర్భంలో మీరు ఏదైనా ప్రయాణం ప్లాన్ చేస్తున్నట్లయితే ఆ ప్రయాణం సుఖమయంగా మంచిగా ఉంటుంది. అంతేకాక జీవితంలో ఏదైనా శుభవార్త లభించే అవకాశం ఉంది. ఒక శుభకార్యం, కొత్త ప్రారంభం లేదా కుటుంబం అంతా కూడా సంతోషంగా కలుస్తారు. మొత్తంగా ఈ సమయం మీకు కొత్త జీవిత అధ్యాయం యొక్క ప్రారంభాన్ని ఇస్తుంది. ఇక రెండవది మీనరాశి. ఈ గురు పౌర్ణమి మీనరాశి వారికి ఒక స్వర్ణావకాశంగా మారనుంది. అరవై ఐదు సంవత్సరాల తర్వాత గ్రహాల చలనం మళ్ళీ అలాంటి అరుదైన సంయోగాన్ని ఏర్పరుస్తుంది. ఈ సమయంలో మీనరాశి జాతకులపై విశేష కృప కురవనుంది. ఈ గురు పౌర్ణమి సందర్భంగా భాగ్యద్వారాలు తెరుచుకుంటాయి. దీనితో ధనం, యశస్సు, సమతుల్యత ఈ మూడు రంగాల్లో పురోగతి సాధ్యమవుతుంది. చాలా కాలంగా మానసిక ఒత్తిడి లేదా కుటుంబ సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారికి ఇప్పుడు ఆ సమయం వెనక్కి నడవబోతుంది. ఈ సమయంలో మీలో ఆత్మవిశ్వాసం మరియు నిర్ణయ శక్తి గణనీయంగా పెరుగుతుంది. ఒక పాత ప్రాజెక్ట్ అయినా లేదా కొత్త ఆలోచనైనా మీరు పూర్తి శక్తితో దానిపై పనిచేస్తారు మరియు విజయం వస్తుంది. వ్యాపారంలో లాభాలకు బలమైన యోగాలు ఏర్పడుతున్నాయి. మీరు ఏదైనా పెట్టుబడి పెట్టి ఉంటే ఇప్పుడు దాని ఫలితాలు పొందే సమయం వచ్చింది. ఉద్యోగస్తులకు కూడా ఈ సమయం ప్రొఫెషనల్ గ్రోత్ మరియు సహోద్యోగుల సహకారంతో నిండి ఉంటుంది. బాస్ మరియు సీనియర్ అధికారులు మీ కష్టాన్ని మెచ్చుకుంటారు. మీ ఇమేజ్ ఇంకా బలపడుతుంది. ఈ గురు పౌర్ణమి రోజున మీకు మాతా లక్ష్మీదేవి విశేష కృప లభిస్తుంది. అలానే శ్రీ మహావిష్ణు దివ్య ఆశీర్వాదం మీ జీవితంలోని చీకటిని వెలుగులోకి మార్చనుంది. ఇక మీనరాశి జాతకులకు ఇలా కూడా చెప్పవచ్చు. ఇప్పుడు పదే పదే అడ్డంకులు ఎదుర్కొంటున్న పనులు స్వయంగా వాటంతట అవే పూర్తవుతాయి. కుటుంబ సహకారం ఉంటుంది. బంధువులతో పాత విభేదాలు సమాప్తమవుతాయి. ఇంటి వాతావరణం సానుకూలంగా ఉంటుంది. మీ తెలివితేటలు మరియు వ్యవహార నైపుణ్యం వల్ల తీసుకున్న నిర్ణయాలు ఇప్పుడు మీ ప్రయోజనానికి పనిచేస్తాయి. మీ మాటల్లో ప్రభావం ఉంటుంది. ప్రజలు మీ సలహాలను గౌరవిస్తారు. ఈ సమయం మీ సామాజిక స్థితిని కూడా ఉన్నతం చేస్తుంది. మీరు ఏ రంగంలో పనిచేస్తున్నా అక్కడ మీకు గుర్తింపు లభిస్తుంది. ఈ గురు పౌర్ణమి యొక్క విశేష యోగం మీకు ఆర్థికంగా మాత్రమే కాక మానసికంగా మరియు ఆధ్యాత్మికంగా కూడా బలవంతం చేస్తుంది. కాబట్టి మీనరాశి జాతకులందరికీ ఈ గురు పౌర్ణమి సందర్భంగా తమ గురువుల ఆశీర్వాదం తప్పక తీసుకోవాలని, గురుజనుల సేవ చేయాలని నేను మీనరాశి వాళ్ళకైతే చెప్తున్నారు బాబాగారు. ఇక మూడవది మకర రాశి. ఈ రాశి జాతకులకు ఈ గురు పౌర్ణమి ఒక వరంగా ఉండబోతుంది. అరవై ఐదు సంవత్సరాల తరువాత ఇలాంటి అరుదైన సంయోగం ఏర్పడుతుంది. ఈ సమయంలో మీ జీవితంలోని అడ్డంకులు స్వయంగా తొలగిపోతాయి. మూసుకున్న భాగ్య ద్వారాలు తెరుచుకుంటాయి. ఈ పౌర్ణమి సందర్భంగా మాతా లక్ష్మీదేవి మరియు భగవాన్ విష్ణు బాబాగారి కృప ఎప్పుడూ ఉంటుంది. ఇది మీ జీవిత దశ రెండింటినీ కూడా మార్చగలదు. ఈ శుభయోగం ప్రభావంతో చాలా అంటే చాలా కాలంగా అడ్డంకులో ఉన్న వివాహ విషయాలు ఇప్పుడు ఖరారవ్వే బలమైన సంకేతాలు ఉన్నాయి. పాత వివాదాలు పరిష్కారం అవుతాయి. కుటుంబ స్థాయిలో ఉపశమనం ఉంటుంది. ముఖ్యంగా మానసిక ఒత్తిడి, ఆరోగ్య సమస్యలు లేదా పదే పదే అసఫలతలతో ఇబ్బంది పడుతున్న జాతకులకు ఇప్పుడు పెద్ద ఉపశమనం ఉంటుంది. గురుదేవుని అమృత వర్షంతో మీ జీవితంలో ఇప్పుడు ఒక స్వర్ణకాలం ప్రారంభమవుతుంది. మీ పనులలో వేగం వస్తుంది. ఆగిపోయిన ప్రాజెక్టులు పూర్తవుతాయి. ఆర్థికంగా స్థిరత లభిస్తుంది. సంతానం నుండి శుభవార్త ఉంటుంది. వారి కెరియర్ లేదా చదువుల్లో ఉన్నత చూసి నీ మనసు ఆనందంతో నిండిపోతుంది. ఉద్యోగస్తులకు ఈ సమయం పదోన్నతి మరియు కొత్త బాధ్యతల సమయం. పదోన్నతి యోగాలు ఉంటాయి.
ఇక కష్టానికి నిజమైన గుర్తింపు ఉంటుంది. లక్ష్మీదేవి కృపతో మీ కుటుంబం జీవితంలో సుఖశాంతి నెలకొంటుంది. జీవిత భాగస్వామితో సంబంధాలు మధురంగా ఉంటాయి. పరస్పర అవగాహన బలపడుతుంది. కుటుంబ సభ్యులందరూ సహకార భావనతో ఒకరికొకరు తోడవుతారు. దీనితో ఇంటి వాతావరణం సానుకూలంగా, ఆనందమయంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు ఇతరులకు సాయం చేయడానికి కూడా ప్రేరణ పొందుతారు. సమాజంలో లేదా మీ పొరుగు వారిలో మీ ఇమేజ్ తెలివైన, సహకార ప్రభావవంతమైన వ్యక్తిగా నిలుస్తుంది. ఇక నాలుగు, కుంభరాశి. కుంభరాశి జాతకులకు ఈ గురు పౌర్ణమి ఒక అద్భుతం అంటే తక్కువ కాదు. ఇది చాలా అద్భుతమైన రోజు. ఇది మీ భాగ్య దిశను పూర్తిగా మార్చగలదు. ఇక ఈ సమయంలో చాలా కాలంగా కొనసాగుతున్న ఇబ్బందులు వెనక్కి తగ్గుతాయి. జీవితంలో కొత్త శక్తి, అలానే కొత్త ప్రారంభం, కొత్త ఆశలు ద్వారాలు తట్టనున్నాయి. గ్రహాలు ఈ అరుదైన సంయోగంలో శ్రీ మహావిష్ణు మరియు లక్ష్మీదేవి కృపతో, బాబాగారి ఆశీర్వాదంతో పెద్ద మార్పులు రాబోతున్నాయి. వైవాహిక జీవితంతో సంబంధించిన ఆందోళనకు ఇప్పుడు పరిష్కారం ఉంటుంది. రిలేషన్షిప్ పదే పదే విఫలమవుతున్న వారికి లేదా మాటలు ఆగిపోతున్న వారికి ఇప్పుడు శుభ సంకేతాలు కనిపిస్తాయి. మీ జీవితంలో ఇప్పుడు ఆనందాల వెలుగు ఉంటుంది. చేసే పనుల్లో కలిసి వస్తుంది. పదే పదే పూర్తి కానంత మిగిలిపోయిన ప్రాజెక్టులు లేదా యోజనలు ఇప్పుడు విజయం వైపు సాగుతాయి. ఇక ఈ గురు పౌర్ణమి సందర్భంగా మీకు ఒక అదృశ్య శక్తి మార్గదర్శనం చేస్తున్నట్లు కనిపిస్తుంది. మీరు చేసిన కష్టం ఇప్పుడు ఫలితాలను ఇస్తుంది. సమాజంలో మీ ఇమేజ్ బలపడుతుంది. మీ మాటలకి ప్రభావం పెరుగుతుంది. ప్రజలు మీ సూచనలను సీరియస్గా తీసుకుంటారు. బాబాగారి పూర్తి ఆశీర్వాదం కృపతో మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అలానే మానసిక శాంతి మరియు సమతుల్యత సమతుల్యత లభిస్తుంది. ఆరోగ్య దృష్ట్యా ఈ సమయం సానుకూలంగా ఉంటుంది. చాలా కాలంగా ఏదైనా వ్యాధి లేదా అలసటతో ఇబ్బంది పడుతున్న వారికి ఇప్పుడు ఉపశమనం ఉంటుంది. అలానే కుటుంబంలో శుభకార్యాలు జరిగే సంకేతాలు ఉన్నాయి. ఉదాహరణకు వివాహం, నిశ్చితార్థం లేదా ఏదైనా సరే శుభ సందర్భం యొక్క యోజన రూపొందవచ్చు. ఇంటి వాతావరణం ఆనందమయంగా ఉంటుంది. సంబంధ పందవ్యారాలు మధురత్వం వస్తుంది. ఈ గురు పౌర్ణమి కేవలం ఒక్కరోజు కాదు, మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ శుభ సందర్భాన్ని అస్సలు వదిలేయకండి. భగవంతుని ఆరాధన చేయండి. గురువుల ఆశీర్వాదం తీసుకోండి. భక్తిపూర్వకంగా బాబా గుడికి వెళ్ళి బాబా నామస్మరణ చేస్తూ ఉండండి. ఎందుకంటే ఈ సమయం ఒక వరంలా ఉంటుంది. ఇక చివరిగా ఐదవది వృషభ రాశి. ఈ జాతకులకు ఈ ఏడాది గురు పౌర్ణమి ఒక వరమే కదా.
అసలు వరం అనేది కూడా ఒక చిన్న మాట అనుకోవచ్చు. గ్రహాల చలనం మళ్ళీ అలాంటి అరుదైన సంయోగాన్ని ఏర్పరుస్తుంది. ఈ సమయంలో మీ జీవితంలో కొత్త అధ్యాయం ప్రారంభమవుతుంది. ముఖ్యంగా కుండలిలో వివాహానికి సంబంధించిన అడ్డంకులు ఎదుర్కొంటున్న వారికి ఇప్పుడు అన్ని గ్రహయోగాలు మీ పక్షంలోకి రాబోతున్నాయి. శని దృష్టి మీ ఏడవ భావంపై పడుతుంది మరియు శుక్రుడు మీ రాశికి అధిపతి గ్రహం. మిమ్మల్ని వైవాహిక సుఖం, ప్రేమ మరియు స్థిరత వైపు నడిపిస్తారు. బాబా గారి పూర్తి ఆశీర్వాదంతో, లక్ష్మీదేవి కటాక్షంతో నిజమైన జీవిత భాగస్వామి కోసం వెతుకుతున్న వారికి ఇప్పుడు భాగ్యంలో రాసిన ఆ జీవిత భాగస్వామి లభిస్తారు. శ్రావణ మాసం ప్రారంభం వృషభ రాశి వారికి చాలా శుభ సంకేతాలను తీసుకొస్తుంది. మీ సామాజిక ప్రతిష్ట పెరుగుతుంది. పనులలో కొత్త కొత్త విజయాలు ఉంటాయి. కాగితం పైనే ఉన్న యోజనలు ఇప్పుడు ఆచరణలోకి రాబోతున్నాయి. మీ ఆర్థిక స్థితి బలపడుతుంది. భౌతిక సుఖ సాధనాలలో వృద్ధి ఉంటుంది. అవివాహితులకు ఈ సమయం సంబంధాలు కుదిరే సమయం మరియు వివాహితులైన వారికి దాంపత్య జీవితం బాగుంటుంది. ప్రేమ, అవగాహన మరియు సామరస్యం యొక్క కాలం వస్తుంది. తల్లిదండ్రుల సహకారం ఉంటుంది. వారితో సమయం గడపడం ద్వారా ఒక ఆంతరిక సమతుల్యత అనుభవిస్తుంది. అంతేకాదు, ఈ కాలంలో మీ ఇంట్లో ఏదైనా శుభ మాంగళిక కార్యం, ఉదాహరణకు నిశ్చితార్థం, వివాహం లేదా ధార్మిక సందర్భం యొక్క యోజన రూపొందవచ్చు. ఆరోగ్యం గురించి చెప్పుకుంటే గనుక మీరు గతంలో కంటే ఎక్కువ యాక్టివ్గా, సానుకూలంగా, శక్తివంతంగా ఉంటారు. ఇక పాత రోగాల నుండి విముక్తి లభిస్తుంది. మనోబలం పెరుగుతుంది. ఈ గురు పౌర్ణమి మీకు ఒక కొత్త శక్తి ప్రారంభమవుతుంది. అలానే కొత్త ఆత్మ బలాన్ని తీసుకొస్తుంది. ఇక మీకు ఈ సమాచారం ఉపయోగకరంగా ఉంటుంది అనుకుంటున్నాను. బాబాగారు ఈరోజు నా ద్వారా ఈ సందేశాన్ని మీకు తెలియజేశారంటే ఖచ్చితంగా లైఫ్ అనేది మారుతుంది. ఈ ఐదు రాశుల్లో మీ రాశి ఉందో లేదో చూసుకున్నారు కదా. మిగతా వాళ్ళందరికీ కూడా బాబాగారి పూర్తి ఆశీర్వాదం, అనుగ్రహం కలగాలి అని చెప్పి నేను కూడా బాబాను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. నేను రేపు బాబా గుడికి వెళ్ళి మీ తరపున నేను ప్రార్థిస్తాను. ఖచ్చితంగా మీరు కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరాలని చెప్పి మనస్ఫూర్తిగా బాబానైతే వేడుకుంటాను ఫ్రెండ్స్. వీలైనంత వరకు మీరు కూడా మీకు దగ్గరలో బాబా గుడి ఉంటే ఖచ్చితంగా దర్శించుకోండి. లేని వాళ్ళు లేని పక్షంలో ఇంట్లో అయినా సరే పూజ చేసుకోవచ్చు. అలా రెండూ చేయలేని వాళ్ళు మనసులోనే బాబా నామాన్ని పఠించుకోండి. మనసులోనే బాబా రూపాన్ని చూసుకొని అదే దేవాలయంగా పూజించండి. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.